కూరగాయలు మనకు వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే రసం పీల్చే పురుగులు. అంటే మనకు త్రిప్స్ వస్తుంది, తర్వాత తెల్లదోమ వస్తుంది, తర్వాత నల్లి వస్తుంది, తర్వాత మనకు పేనుబంక వస్తుంది అన్నమాట. సో వీటి నివారణకు మనం ఏం చేయాలంటే అవి మనకు ఒకటి రెండు కనపడేటప్పుడు మనం ఫస్ట్ వాటిని చేతితో నేరేసే ప్రయత్నం చేయాలి. అవి ఎక్కువ సంఖ్యలో మనం డెవలప్ అయితే మనం సింపుల్గా బేకింగ్ సోడా తీసుకోండి. అది తీసుకొని 2 గ్రామ్స్ లీటర్ వాటర్ కలిపి స్ప్రే చేయండి. అది మనకు అందుబాటులో ఈజీ ఉంటుంది మనకు. అయినా మీకు ఒకవేళ కంట్రోల్ కాకపోతే నీమాస్త్రం అని మనం తయారు చేసుకోవాలన్నమాట. నీమాస్త్రం అంటే వేపకాయల నుంచి పప్పు వస్తుంది. ఆ పప్పును మనం 5 kg 10 litres వాటిని మంచిగా నానబెట్టి వాటిని బాగా మరిగించాలన్నమాట. తర్వాత వాటిని మరిగించిన తర్వాత మనకు 5 లీటర్స్ వాటర్ వస్తుంది. ఆ 5 లీటర్స్ వాటర్ మనం 100 లీటర్ల నీళ్ళు కలిపి దాన్ని మనం పిచికారీ చేయాలి. పిచికారీ చేయడం వల్ల మనకు చాలా రకాలైన పురుగులు పోతాయి అన్నమాట. దాంట్లో మెయిన్గా మనకు పోయే పురుగులు ఇది సకింగ్ పేస్ట్ పోతుంది అన్నమాట, నల్లి పోతుంది, తర్వాత పేనుబంక పోతుంది, ఆకు తినే పురుగు పోతుంది, కాండం మరియు ఆకు తొలిచే పురుగు పోతుంది అన్నమాట. అట్లా చేస్తే మనకు మంచి పురుగులు మొత్తం పోతాయి ఇది కూరగాయల మీద. సో అదే రకంగా మనకు వచ్చే తెగుళ్ళు వస్తాయి. ఏం తెగుళ్ళు వస్తాయంటే ఆకుమచ్చ బాగా వస్తాయి టమాటా మీద ఆకుమచ్చ, తర్వాత మనకు జామ మీద ఆకుమచ్చ వస్తుంది, మనకు సొరకాయ మీద ఆకుమచ్చ తెగులు వస్తాయి ఎండాకాలం. వాటిని మనం ఏం చేయాలంటే మెయిన్గా మనం కంట్రోల్ చేసుకోవాలంటే మన ఇంట్లో దొరికే పుల్ల మజ్జిగ, ఈ పుల్ల మజ్జిగ మనం ఏం చేయాలంటే 6 లీటర్లు 6 లీటర్స్ 100 లీటర్ల వాటర్లో కలిపి దానికి ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పిచికారీ చేస్తే అది వారానికి ఒకసారి స్ప్రే చేయాలన్నమాట. వారానికి ఒకసారి స్ప్రే చేస్తే మనకు అన్ని రకాలైన తెగుళ్ళు అనేది సమర్థవంతంగా నివారించబడతాయి. అది మనకు తెగులు గురించి. అయితే మనకు పళ్ళ మొక్కల్లో మనకు మ్యాంగో ఉంది. మ్యాంగోలో మనకు ఇప్పుడు ఏం తెగుళ్ళు వస్తాయంటే మ్యాంగో హాపర్స్ వస్తాయి. హాపర్స్ అంటే రసం పీలుస్తాయి అన్నమాట. దానివల్ల కాయ నాణ్యత తక్కువైపోయి కాయ క్వాలిటీ రైపనింగ్ కాకుండా కాయ డ్రాప్ అవుతుంది ఫాస్ట్గా. దాన్ని కంట్రోల్ చేయాలంటే మనం ఏం చేయాలంటే ఇదే సేమ్ పుల్లల మజ్జిగ ప్లస్ వెల్లుల్లి ప్లస్ అల్లం పేస్ట్ కలిపి తయారు చేసుకొని పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది మన తెగులు గురించి.